నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. చేనేతలకు నేతలకు మగ్గాలున్న వారికి రెండు వందల యూనిట్లు, మరమగ్గాలు అంటే పవర్ లూమ్స్ సాంచెలు ఉన్నవారికి ఐదు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అంటూ మన పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిండ్రు. ఒక ఉచిత కరెంటే కాకుండా టెక్స్టైల్ విధి విధానంలో నూతన మార్పుకు శ్రీకారం. అదే కాకుండా చేనేతలపై జిఎస్టి కేంద్రం ఎత్తివేయకపోతే ఆ జిఎస్టిని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందంటూ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిండ్రు. ఇది చాలా సంతోషకరమైన విషయం. మరి తెలంగాణ ప్రభుత్వానికి ఏ మాయ రోగం వచ్చింది? ఏ మాయ రోగం వచ్చింది? చేనేత నేతలకై నేత కార్మికులపై ఇంత కక్ష కడుతున్నది. ప్రభుత్వం వచ్చిన పది నెలల కాలంగా నేత పరిశ్రమ కుప్పగూలిపోయింది. అయినా కనీసం నేత పరిశ్రమను చక్కదిద్దాలే, నేత కార్మికులను ఆదుకోవాలన్న ఆలోచన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు రావడం లేదు? ఉపాధి కోల్పోయి దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్న కనీసం వారికి నష్టపరిహారం ఇవ్వాలన్న ఆలోచన కానీ, నేత పరిశ్రమను చక్కదిద్ది మరో నేత కార్మికులు చనిపోకుండా సంక్షేమం చేయాలన్న ఆలోచన తెలంగాణ ప్రభుత్వానికి రావడం లేదు. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ గురువు గారే కదా నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయనకున్నటువంటి జ్ఞానము, చేనేతలపై ప్రేమ నీకు లేకపోతే నువ్వు బట్టలు వేసుకునేందుకు, వేసుకోకపోయేందుకు? నువ్వు బట్టలు వేసుకుంటున్నావు కదా, ఆ బట్టలు వేసింది ఎవడు? ఆ మాత్రం కృతజ్ఞత లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఆలోచించండి మిత్రారా. పక్క రాష్ట్రమైన మన తెలుగు రాష్ట్రం చేనేతలు నేతల కోసం ముందుకొచ్చి సంక్షేమాన్ని ప్రకటిస్తే, ఉచిత కరెంటును ప్రకటిస్తే, మన రేవంత్ రెడ్డి గారేమో మెడకు ఉరితాడేస్తుండు. ఇది ఎంతవరకు సబబో ఒక్కసారి ఆలోచించండి. మీ మిత్రారా, ఈ వీడియో మరి నాయుడు గారు తీసుకున్న నిర్ణయం రేవంత్ రెడ్డి గారికి తెలియదేమో. ఒకసారి ముఖ్యమంత్రి గారికి షేర్ చేయండి, కాంగ్రెస్ ప్రభుత్వానికి షేర్ చేయండి. ఇకనైనా కనువిప్పు కలిగి చేనేత నేత కార్మికుల పట్ల కొద్దిగా ప్రేమ చూపించి ఇక్కడి వారికి కూడా ఉచిత కరెంటు, వీరి గురించి కూడా సంక్షేమం ఆలోచించాలని, వీరి జీవితాలు బాగుపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, ఆ మంచి మనసును భగవంతుడు మార్కండేయ స్వామి రేవంత్ రెడ్డి గారికి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిత్రులారా, ఈ వీడియో షేర్ చేయండి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.